అధికార పార్టీ చెప్పిన పనులు వాళ్ళు పెట్టమన్న అక్రమ కేసులను పెట్టుకోవడానికి కూడా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తీవ్ర మానసిక ఒత్తిడికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు గురవుతున్నారు అనేది తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవలనే మనం చూసాం, ఇక్కడ గుడివాడలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే సభకి హాజరవుతున్నటువంటి కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బీసీ మహిళ ఉప్పాల హారిక, ఆమె భర్త ఆ మీటింగ్కు వెళ్తున్న సందర్భంలో దారి కాచి ప్లాన్గా పగడ్బందీగా 1.5 గంట క్రితమే ఎలాగైనా వీళ్ళను ఆపాలని చెప్పి పోలీసుల సమక్షంలోనే తెలుగుదేశం సైకోలు, రౌడీలు, గూండాలు వీళ్ళంతా పనిగట్టుకొని అక్కడ ఫ్లెక్సీలు చించివేయడం, అదేవిధంగా ఉప్పాల హారిక కారుకు అడ్డుపడి కారు పైన దాడి చేసి కారు అద్దాలను ధ్వంసం చేసి నిర్బంధించిన విషయం అనేది అందరు చూశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా వీడియోల్లో తిలకించారు. అయితే కేసు కట్టడానికి కూడా వాళ్ళకి 2 రోజులు పట్టింది. కంప్లైంట్ ఇస్తే పెడనలో ఇవ్వమని చెప్పి చెప్తారు, లేదంటే ఎస్పీకి ఇవ్వమని చెప్పి చెప్తారు. చివరకు లేదు మేము ఇక్కడే ఇస్తాము, మీరు రిజిస్టర్ చేస్తారా చేయరా, చేయకపోతే మేము న్యాయస్థానాలను ఆశ్రయిస్తామంటే అప్పుడు తూతూ మంత్రంగా కేసు పెట్టిన సంగతి. అయితే ఇందులో ప్రధానంగా పాల్గొన్న ముద్దాయిల పేర్లు ఎవరివి అందులో లేవు. వీడియోలో ప్రత్యక్షంగా మనం చూడొచ్చు ఎవరెవరు దాడులకు పాల్పడ్డారు, ఎవరెవరు ఆ సంఘటనలో పాల్గొన్నారని మనం చూడొచ్చు. ఒకసారి ఆ వీడియో క్లిప్ చేస్తే అందులో రాము, ప్రముఖ తెలుగుదేశంకి సంబంధించిన నాయకుడు, ఇంకా కొంతమంది తెలుగుదేశం పార్టీ రౌడీలు ఏ పద్ధతిలో దాడులు చేస్తున్నారో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందులో పోలీసులు కూడా ఉన్నారు.
అయినా సరే తూతూ మంత్రంగా వాళ్ళకు ఏమీ దండించలేక అంతమంది పోలీస్ బందోబస్తు ఉన్నప్పటికి కూడా అధికార పార్టీ వాళ్ళకు భయపడి జరగబోతున్న నేరాన్ని నియంత్రించలేని నిస్సహాయ పరిస్థితుల్లోకి ఆ పోలీసులు వెళ్ళారంటే ఎంత దౌర్భాగ్యమో ఈ రాష్ట్ర పోలీసులకు పట్టిందో మనం అర్థం చేసుకోవాలి. తర్వాత ఇతని పైన ఇప్పటికే అరెస్టు చేయలే, కేసు నమోదు చేయలే. రెండవది, దీంట్లో ఇంకోటి పొన్నూరులో ఈ మధ్య నాగమల్లేశ్వరరావు అని చెప్పి అతను మన్నవ సర్పంచ్ పొన్నూరు మండలంలో గత అనేక సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబానికి మంచి పేరుంది. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాగమల్లేశ్వరరావు ఇప్పటికీ సర్పంచ్గా ఉన్నారు. సర్పంచ్గా ఉంటే అతన్ని సర్పంచుగా అతను వ్యవహరించకుండా పంచాయతీ ఆఫీసునే మూసేసి తానున్న ప్రాంతంలోకి చింపిరయ్య అనే బండ్లమూడి చింపిరయ్య అనే టీడీపీ నాయకుడు ఆ పంచాయతీ ఆఫీసును తన ప్రాంతంలోకి తీసుకెళ్ళి అక్రమంగా బిల్లులు పంచాయతీ నుంచి నిధులు డ్రా చేస్తున్నాడని, అదేవిధంగా ఆ గ్రామ చుట్టుపక్కల అక్రమ మట్టిని తవ్వి ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగిస్తున్నాడని చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి బండ్లమూడి చింపరయ్య పైన స్టే తీసుకోవడం జరిగింది. దీంతో కక్ష పెట్టుకున్న తెలుగుదేశం నాయకులు ఎలాగైనా ఇతన్ని మట్టు పెట్టాలని చెప్పి కాపుగాచి అతని పైన తీవ్రంగా 18 సార్లు రాడ్లతో కొడితే ఆయన చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఇప్పటికీ ఉన్న పరిస్థితి. అయితే ఇందులో 5 మంది ముద్దాయిలుగా చేరిస్తే 3వ తేదీ సంఘటన జరిగింది. 4వ తేదీ ముగ్గురు అరెస్ట్ చేశారు, ముగ్గురిని అరెస్ట్ చేసినారు. ఆ అరెస్టు రిమాండ్ రిపోర్ట్లోనే నిస్సిగ్గుగా, అంటే ఏదైనా కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత చాలామంది సాక్షులను విచారించడం, తర్వాత ఎవరెవరి పాత్ర ఉంది కనుక్కోవడం, ఆ పాత్రలో లేని వాళ్ళను కేసు నుంచి తొలగించే అధికారం పోలీసుకు ఉంది. ఇంకా ఎవరైనా పాల్గొంటే యాడ్ చేసే అధికారం కూడా పోలీసులకు ఉంటుంది. కానీ ఆ ముగ్గురిని అరెస్టు చేసిన రోజే 3వ తేదీ ఇన్సిడెంట్ జరిగింది, 4వ తేదీ రిమాండ్కు ఆ ముగ్గురిని పెడితే ముగ్గురు మొదటి ముద్దాయిలు ముగ్గురిని, 4వ ముద్దాయిని 5వ ముద్దాయిని తీసేయమని చెప్పి ఒక ఆల్టరేషన్ మెమో, వాళ్ళ పాత్ర లేదు ఇందులో, తీసేయమని చెప్పి కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది పోలీసు వాళ్ళు. అంటే ఇంతకంటే అన్యాయం, అసలు సంఘటనకు సూత్రధారి పాత్రధారి చింపిరయ్య అయితే, బండ్లమూడి చింపిరయ్య అతని అనుచరులైతే వాళ్ళను మాత్రం ఆ రోజే కోర్టులో పిటిషన్ వేసి వాళ్ళ పేర్లు తొలగించి రిమాండ్ రిపోర్ట్లో కూడా నిస్సిగ్గుగా ఇలా పాత్ర లేదు అని చెప్పి రాసి కోర్టులో మిగతా ముద్దాలను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఎందుకు ఇలా చేశారు? తెలుగుదేశం పార్టీ వాళ్లకు సంబంధించిన వాళ్ళు కాబట్టి, తెలుగుదేశం పార్టీ నాయకులపైన ఈ కేసులు పెట్టకూడదు కాబట్టి పైనుంచి తీవ్రమైన ఒత్తిడులు వస్తే ఆ ఇద్దరిని వెంటనే తీసేశారు. ఇదే సందర్భంలో వైసీపీ నాయకులపైన ఎలాంటి కేసులు పెడుతున్నారు, ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది మనం చూడాలి. వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు ఒక కేసులో. అరెస్టు చేసిన తర్వాత పాత కేసులని తిరగదోడారు, లేదంటే పాత కంప్లైంట్లు ఆ సంవత్సరంలో జరిగినట్టు కంప్లైంట్లు తీసుకున్నారు. ఒక దాంట్లో బెయిల్ వస్తే మరో దాంట్లో పీటీ వారెంట్, దాంట్లో అరెస్ట్ చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ, మరి ఇట్లా వరుసగా వల్లభనేని వంశీ పైన పెట్టి అనేక రోజులు జైల్లో ఉంచిన పరిస్థితి. నందిగామ సురేష్ విషయంలో అలాగే జరిగింది. ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అతనిపైన కూడా అదే పరిస్థితి. పీటీ వారెంట్స్ మొదట్లోనే ఏదైనా వాళ్ళకు ఉంటే అన్ని కోర్టులో కూడా ఇన్ని కేసులు ఉన్నాయి కాబట్టి అన్నింటిలో వరుసగా ప్రొడ్యూస్ చేయొచ్చు. బట్ ఇక్కడ పోలీసులు ప్రత్యేకమైన పద్ధతిని ఎంచుకున్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చి విడుదలవుతాడంటే మరో కేసులో పీటీ వారెంట్ ప్రొడ్యూస్ చేయడం, అక్కడ పోయిన తర్వాత మళ్ళీ 5 రోజులు వారం రోజులు మాకు పోలీస్ కస్టడీకి కావాలని చెప్పి చెప్పడం, ఆ మేజిస్ట్రేట్లు 2 రోజులు పోలీస్ కస్టడీకి ఇచ్చి విచారించి దాంట్లో బెయిల్ వస్తే మళ్ళీ ఇంకో కేసులో ప్రొడ్యూస్ చేయడం. ఇంకా విచిత్రం ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసుల్లో మూసేసిన కేసులు, ఛార్జ్షీట్లు ఫైల్ చేసిన కేసులు ఎప్పుడో సంవత్సరం క్రితం ఛార్జ్షీట్లు ఫైల్ చేసేశారు. అందులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ముద్దాయి కాదు. అయితే ఇప్పుడు ఇతన్ని అరెస్టు చేసిన తర్వాత ఏదో ఒక తెలుగుదేశం పార్టీ అతన్ని తీసుకొని వచ్చి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఈ కేసుతో సంబంధం ఉంది అని చెప్పించి మేజిస్ట్రేట్ల దగ్గర 164 స్టేట్మెంట్ రికార్డ్ చేయించి మళ్ళీ అతన్ని రిమాండ్కు తీసుకునే పరిస్థితులు ఇవి. అంటే పోలీసుల ద్వంద్వనీతి వైఎస్ఆర్సీపీ నాయకుల పైన ఈ విధంగా ఉంది, తెలుగుదేశం పార్టీ పైన ఆ విధంగా ఉంది. అసలు వైసీపీ నాయకుల పైన దాడి జరిగితే వాళ్ళపైన కేసులు పెడితే, ఎవరైతే దాడి చేశారో వాళ్ళు తెలుగుదేశం వారిపైన కేసులు పెడితే ఉల్టాగా వైసీపీ వారిపైనే కేసులు పెట్టడం అనేది ఒక దుష్ట సాంప్రదాయం. ఇందులో ఉప్పాల హారిక గారి విషయంలో కూడా అలాగే జరిగింది. ఎవరో ఒక ఆమె పోయి కౌంటర్ కేసు నమోదు చేసి అది కూడా రిజిస్టర్ చేశారు. ఇన్ని వీడియోలు చూసాం, వాళ్ళు ఎక్కడన్నా దాడికి పాల్పడిన దృశ్యాలు ఉన్నాయా? అసలు వాళ్ళు కారులోనే కూర్చున్నారు. అంటే పోలీసుల పైన ఒత్తిడికి గురయ్యి అధికార పార్టీ అక్రమ కేసులు రాష్ట్ర వ్యాప్తంగా పక్కా ప్రణాళిక ప్రకారమే చేయిస్తుందనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతాయి. కాబట్టి పొన్నూరు సంఘటనలో కూడా చింపిరయ్య, బాబురావు అనే వాళ్ళని వెంటనే 3వ తేదీ ముద్దాయిలను అరెస్టు చేసి, 3వ తేదీ సంఘటన జరిగితే 4వ తేదీ అరెస్టు చేసి ఆ రోజే వాళ్ళను దీనిలోంచి తొలగించడం జరిగింది. అలాగే జగన్ గారు మొన్న బంగారుపాలెం పర్యటన వెళ్ళారు. బంగారుపాలెం పర్యటన సందర్భంగా అశేష జనవాహిని, రైతులు, పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చారు ఆ బంగారుపాలెనికి. మామిడి పండ్ల రైతుల దుస్థితిని చూసి వారిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అనేక మంది అందులో పాల్గొంటే ఒక ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అని చెప్పుకునే అతను శివకుమార్ అనే వ్యక్తి, అతన్ని గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారు అని ఒక కంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్లో. అందులో నా చేతిలో ఉండే కెమెరా ధ్వంసం చేసినారు, నేలకేసి కొట్టి దాంతోనే నా ఛాతీ పైన మెడపైన కొట్టారని చెప్పి, నాకు మొద్దు గాయాలు తగిలినాయని చెప్పి కంప్లైంట్ ఇస్తాడు. అన్నీ 3 సంవత్సరాల లోపు శిక్ష పడే కేసులే. వాటిలో బెయిల్లు వెంటనే ఇటీవల హైకోర్టు ఇచ్చిన సర్కులర్ ప్రకారం 7 సంవత్సరాల లోపు శిక్ష పడే అవకాశాలు ఉన్న కేసుల్లో బెయిల్ ఇవ్వాల్సి ఉంది. ఈ తరుణంలో స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి కూడా అతనే 3 నిమిషాలు మాట్లాడాడు. ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడికి పాల్పడిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని.
మంత్రుల పరామర్శలు, అతను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయితే నాకేమీ కాలేదు, ఏదో మొద్దు దెబ్బలు తగిలినాయంటే కూడా వినిపించుకోకుండా మెరుగైన చికిత్స కోసం అని చెప్పి వేరే హాస్పిటల్లో చేర్పించడం, అతనికి డబ్బులు ఇవ్వడం, తర్వాత ముగ్గురిని 10వ తేదీ అరెస్ట్ చేశారు. అందులో చక్రవర్తి, వినోద్ అని ఇంకో అతన్ని 10వ తేదీ మధ్యాహ్నం ఒకరిని అరెస్ట్ చేస్తే అవి కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి. 10వ తేదీ రాత్రి మరో ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత వీళ్ళని కోర్టు ప్రొడ్యూస్ చేయరు. 10వ తేదీ వీళ్ళ ముగ్గురిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన దృశ్యం ఇది. సాయంత్రం 6 గంటల తర్వాత. దీన్ని కూడా ఆధారం చేసుకొని అక్రమ అరెస్టులు చేసి ఇల్లీగల్గా 24 గంటల లోపల హాజరుపరచాల్సి ఉన్నప్పటికీ హాజరుపరచలేదని చెప్పి 11వ తేదీ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేస్తే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి 12వ తేదీ మేము అరెస్టు చేసినామని చెప్పి ఓవైపు రిమాండ్ రిపోర్ట్లో చెప్తూనే మరో విషయం ఏం చెప్పారు, మరోవైపు వాళ్ళ 12వ తేదీ అరెస్టు చేసినామని ఒకవైపు చెప్తూనే మరోవైపు వీళ్ళు బస్టాండ్లో అరెస్టు చేసి, అరెస్టు చేయకముందు 10వ తేదీ రాత్రి మేము వాళ్ళని పిలిపించాము ఎంక్వైరీకని. ఎంక్వైరీకి వచ్చినారు. తర్వాత రేపు మళ్ళీ రండి నోటీసులు ఇస్తామని చెప్తే, లేదు సార్ ఇంత పొద్దు పోయిన వేళ మేము బయట పోతే బంగారుపాలెంలో మా పైన దాడులు చేస్తారేమో అంటే, ఏం భయపడద్దని మేము ప్రొటెక్షన్ ఇచ్చి పంపిస్తామన్నా సరే వినకుండా మరుసటి రోజు కూడా 11వ తేదీ కూడా మా దగ్గరే ఉన్నారు. ఆ రోజు 10 గంటలకు నోటీస్ ఇచ్చి వాళ్ళని పంపేయడం జరిగింది. 12వ తేదీ మధ్యాహ్నం వాళ్ళ బస్ స్టాండ్లో ఇతర ప్రాంతాలకు పరిగెత్తడం, మమ్మల్ని చూసి పరిగెత్తుతుంటే వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి చెప్తారు. అంతకుముందేమో ఎఫ్ఐఆర్లో 3 సంవత్సరాల లోపల పడే శిక్ష పడ్డదగ్గ నేరాలను ఆపాదించి వీళ్ళని అరెస్టు చేసిన తర్వాత తీవ్రమైన రాజకీయ ఒత్తిళ్లతో పైనుంచి కింద వరకు వచ్చిన ఒత్తిళ్లతో హత్యాయత్నం case, SC ST atrocities act case పెట్టారు.
ముగ్గురు నిందితులు అరెస్ట్ చేస్తే అందులో ఇద్దరు ఎస్సీకి సంబంధించిన వాళ్ళు. ఇట్లా తప్పుడు కేసులు పెట్టి ఈ రాష్ట్రంలో ఏం చేయాలనుకుంటున్నారు అనేది అర్థం కావడంలే. అసలు వీళ్ళు పోలీసులు ఏమనుకుంటున్నారంటే, మేము తిమ్మిని బమ్మి చేయగలం, పందిని నంది చేయగలం, నందిని పంది చేయగలం అని ప్రభుత్వ పెద్దల ఆశీస్సులుంటే మేము ఏమైనా చేయొచ్చనే ఇది ఇవాళ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ 13 నెలలుగా లా అండ్ ఆర్డర్ పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. చట్టాలు నిర్వీర్యమైపోయినాయి. పోలీసు వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. కేసుల నమోదు, విచారణ, దర్యాప్తుల ప్రక్రియ అపహాస్యానికి గురవుతోంది. బాధితులకు అండగా ఉండాల్సిన పోలీసులు ఇవాళ పూర్తిగా రాజకీయ ఆటలో కీలుబొమ్మలుగా వ్యవహరిస్తున్న సన్నివేశాలను మనం చూడాల్సిన దుస్థితి వస్తూ ఉంది. అలాగే తమకు న్యాయం చేయండి అని ఎవరైనా స్టేషన్కి వెళ్తే తిరిగి వారిపైనే కేసులు నమోదు చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతుంది. చట్ట ప్రకారం జరగాల్సిన అరెస్టులు జరగకపోగా బాధితులనే నిందితులుగా చేరుస్తున్న ఉదంతాలు జరుగుతున్నాయి. ఇది ప్రభుత్వం, పోలీసులు కలిసి చట్టాన్ని తాము ఇష్టం వచ్చిన రీతిలో ఉపయోగించుకున్న పరిస్థితి ఇవాళ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇలాగే ఇదే తంతు కొనసాగితే ఈ రాష్ట్రంలో ఇన్వెస్టిగేషన్ సిస్టమ్ ఎక్కడ పోవాలా, విచారణ ప్రక్రియ ఏం కావాలా, పోలీస్ సిస్టమ్ ఏమైపోవాలా, న్యాయ ప్రక్రియ ఏమైపోతాయి? ఈ వ్యవస్థలను ఇప్పుడు ఇంతగా గబ్బు పట్టిస్తే, ఈ వ్యవస్థలను నాశనం చేసేస్తే వచ్చే భవిష్యత్తులో ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి 10-12 ఎల్లో మీడియా ఛానల్స్, 4-5 పేపర్లు ఉన్నాయని చెప్పి అన్నీ సానుకూలంగా రాస్తున్నాయి. ఇలాంటి అరాచకాలను బయటకు తీసే పరిస్థితి వాళ్ళలో లేదు. ఎక్కడ చూసినా ఈవెన్ దాడులు జరిగితే కూడా ఆ దాడులను కూడా దాచిపెడుతున్నారు. ప్రత్యక్షంగా జరిగినవి సోషల్ మీడియా ఉంది కాబట్టి ఈ మాత్రం అకృత్యాలు బయటకు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవస్థలను నాశనం చేస్తే భవిష్యత్తులో మళ్ళీ అవి కోలుకోవడానికి ఎంత కాలం పడుతుందో ఆలోచించాలా. లేదు ఈ అరాచక పాలనను ఎదుర్కోవడానికి మళ్ళీ కక్షలు కార్పణ్యాలను ఇలాగే వచ్చే ప్రభుత్వాలు అనుసరిస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుందనే బాధ ప్రతి ప్రజాస్వామ్యవాదికి పైన ఆలోచిస్తున్నారు. ఈరోజు మేధావులు ఆలోచిస్తున్నారు, మానవ హక్కులకు సంబంధించిన వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏంటి రాష్ట్రంలో ఇంత దుర్మార్గాలు జరుగుతున్నాయని. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు, ఆ కూటమి ప్రభుత్వం ఈ పద్ధతులను మానుకోకపోతే ఎప్పుడో సందర్భంలో, ఇప్పుడు ఏమైంది, ఫస్ట్ మీరు సోషల్ మీడియాను భయపడిచ్చారు, అనేక రోజులు జైల్లో పెట్టారు, బయటకు వచ్చారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి మీ పైన విమర్శించడం ఏం మానలేదే సోషల్ మీడియా వాళ్ళు. మరికొంతకాలం అధికార పార్టీలో ఉండే అగ్రనేతలందరినీ అరెస్టు చేసి భయభ్రాంతులను గురి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అక్రమ కేసులు పెట్టారు. ఎలాంటి ప్రయోజనం, ఎలాంటి ఇవి లేని కేసుల్లో కూడా తప్పుడు కేసులు బనాయించి లిక్కర్ స్కామ్ లాంటివి పెట్టి అనేక మంది అధికారులను, అనధికారులను, రాజకీయ నాయకుల్ని అందులో పెట్టి హింసిస్తున్నారు మీరు. అంతకుముందు 2012లో మీ పైన మీరు ముద్దాయిగా చేరుస్తూ ఒక లిక్కర్ స్కామ్ కేసు ఆధారాలతో సహా పెడితే ఆ కేసు నీరు గార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ అదే కంప్లైంట్తో ఫైనల్ రిపోర్టు కోర్టులో వేసినారని మాకు తెలుస్తూ ఉంది. అంటే ఈ దుష్ట సాంప్రదాయాలను మీరు ఇలాగే కొనసాగిస్తే ప్రజల్లో ఏదో ఒక రోజు తిరుగుబాటు తప్పదు, ఎల్లకాలం. ఎందుకంటే మీరు నిలువరించాలని చెప్పి ఎక్కడ చూసినా అసలు జగన్ గారి పర్యటనలో ఏం జరుగుతూ ఉంది, అసలు జగన్ గారి పర్యటనకు జనాలు రాకూడదని మీరు ఎందుకు భావిస్తూ ఉన్నారు? వేల మంది పోలీసులు నియమిస్తున్నారు, ఏది జనాలు రానివ్వకుండా. అదే భద్రత అందులో సగం కాదు, పావు వంతు భద్రత జగన్ గారికి కల్పిస్తే ఆ ప్రోగ్రాం ఎలాంటి ఇది లేకుండా, ఆటంకాలు లేకుండా జరిగే ఇది ఉంది. ఉద్దేశపూరితంగా, కక్షపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత తగ్గించి రోప్ పార్టీలు కూడా లేకుండా ఆ భద్రతను గాలికి వదిలేసి పై అధికారుల ఆదేశాలు, ప్రభుత్వాల ఆదేశాలు పాటిస్తూ ఉన్నారు. ఆఖరి కొంతమంది ఎస్పీలు రైతులపైన రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామనే పరిస్థితి వచ్చింది. ఇంతకంటే దుర్మార్గం ఇంకెక్కడైనా ఉంటుందా? రైతులనే ఇదిగా దండుపాలెం బ్యాచ్ అంటున్నారు రైతుల్ని. ఏంటి, ఏం జరుగుతుంది రాష్ట్రంలో? అందుకే మేము ప్రత్యక్షంగా లీగల్ సెల్ తరఫున చెప్పదలుచుకున్నాం, మీరు చేసే చట్ట వ్యతిరేక కార్యక్రమాలన్నీ కూడా మేము చట్ట ప్రకారమే ఎదుర్కొంటాం, న్యాయస్థానాల్లో ఎదుర్కొంటాం, ఉన్నత న్యాయస్థానాల్లో కూడా ఈ తప్పులు చేసిన వాళ్ళని ఈడుస్తాం.
ఇది ఎంతో కాలం మీకు ఇలాగే కొనసాగదు. అక్రమ అరెస్టులు చేస్తున్నటువంటి పోలీసులను కూడా వారిపైన ప్రైవేట్ కంప్లైంట్లు వేసే కార్యక్రమం కొనసాగుతుంది. ఇటీవలనే హైకోర్టు సర్కులర్ జారీ చేసింది. 7 సంవత్సరాల లోపల పడే శిక్షలు పడే వాటిల్లో పోలీసులు స్టేషన్ బెయిల్ ఇవ్వాలని, అలాగే మేజిస్ట్రేట్లు కూడా రిమాండ్కు పంపించకూడదని చెప్పి సర్కులర్ ఇచ్చిన సందర్భం. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వాళ్ళు, అధికార పార్టీ నాయకులు చట్టానికి అనుగుణంగా వ్యవహరిస్తే బాగుంటుంది, ఈ వ్యవస్థ బాగుపడుతుంది. లేకపోతే ఈ వ్యవస్థ నాశనం చేస్తే ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు వస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. Thank you.